Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అక్కినేని ఇంటికి కోడలు కాబోతున్న మిస్ ఇండియా త్వరలోనే హీరోతో పెళ్ళి అంటూ కూడా ఒక వార్త. ఇంతటికి ఎవరు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏంటి అక్కినేని ఫ్యామిలీలో మళ్ళీ పెళ్లి బాజాలు మోగబోతున్నాయా? ఇది నిజమేనా? అక్కినేని ఫ్యామిలీలో మిస్ ఇండియా కోడలుగా రాబోతుందా? ఇంతకీ అక్కినేని ఫ్యామిలీకి కోడలుగా రాబోతున్నటువంటి మిస్ ఇండియా ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. అక్కినేని ఫ్యామిలీలో ఇప్పటికే రెండు శుభకార్యాలు జరిగాయి. ఒకటి నాగ చైతన్య శోభితల పెళ్ళి, మరొకటి అఖిల్ జైనబ్ రావడ్డిల పెళ్ళి. ఇక రెండు శుభకార్యాలు జరగడంతో అక్కినేని ఫ్యామిలీ మొత్తం కూడా సంతోషంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు పడుతున్నటువంటి నాగార్జున ఇద్దరు కొడుకులు కూడా వైవాహిక జీవితం బంధంతో కూడా అడుగుపెట్టారు. ఇదంతా పక్కన పెడితే తాజాగా అక్కినేని ఫ్యామిలీలో మరోసారి పెళ్లి బాజాలు మోగబోతున్నాయి అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక వార్త తెగ viral అవుతుంది. మరి ఇంతకీ అక్కినేని ఫ్యామిలీలో పెళ్లి చేసుకోబోతున్న నెక్స్ట్ హీరో ఎవరనే అంటే అక్కినేని నాగార్జున మేనల్లుడు Sushant. Hero Sushant Miss India అలాగే హీరోయిన్ అయినటువంటి మీనాక్షి చౌదరిని పెళ్ళాడబోతున్నారనే వార్త సినిమా ఇండస్ట్రీ వర్గాల్లో కూడా తెగ చక్కర్లు కొడుతుంది, ఫిలిం నగర్ వర్గాల్లో కూడా. అయితే ఇప్పటికే పలుమార్లు సుశాంత్ మీనాక్షి చౌదరి పెళ్లి వార్తలు చక్కర్లు కొట్టినప్పుడు కూడా ఇందులో ఎలాంటి నిజం లేదని కూడా బయటపడింది. కానీ ఈ మధ్యకాలంలో ఇద్దరు కలిసి ఎయిర్పోర్ట్లో జంటగా కనిపించేసరికి మళ్ళీ డౌట్ లేదు, వీరిద్దరి మధ్య నిజంగానే ప్రేమాయణం నడుస్తుంది అని కూడా చాలా వార్తలు అయితే చాలా మంది ఫిక్స్ అయ్యారు. ఇటువంటి నేపథ్యంలో త్వరలోనే మీనాక్షి చౌదరి సుశాంత్ పెళ్ళి జరగబోతుందనే ఒక ప్రచారం సినీ వర్గాల్లో వినిపిస్తుంది. దాంతో ఈ విషయం నెట్టెంట బాగా viral కావడం, చాలామంది నెటిజన్లు అక్కినేని ఫ్యామిలీలో మళ్ళీ పెళ్లి బాజాలు మోగబోతున్నాయి, అక్కినేని ఫ్యామిలీకి మిస్ ఇండియా మీనాక్షి చౌదరి కోడలుగా అడుగు పెట్టబోతుంది అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మీనాక్షి చౌదరి సుశాంత్ కాంబినేషన్లో ఇచ్చట వాహనాలు నిలపరాదు అనే సినిమా వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుంచి కూడా వీరి మధ్య లవ్ నడుస్తుందని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో నిజముందా లేదా తెలియాలంటే వారిద్దరిలో ఎవరో ఒకరు స్పందించాలి, లేదా అక్కినేని ఫ్యామిలీ నుండి ఎవరైనా దీనికి వీళ్ళ పెళ్ళికి సంబంధించి ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారా లేదని కూడా చూడాలి. అప్పటి వరకు ఈ వార్త ఇలా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూనే ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.